Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ వీడియోలో ఇక్కడ కనిపించే గొర్రెలు అనేటివి మన నెల్లూరు జుడిపి గొర్రెలు. ఇది మన ఆంధ్ర నెల్లూరు పల్లెల్లో అనేటివి ఈ మొత్తం కట్ట అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద మన నెంబర్ కనిపిస్తూ ఉంది. ఈ వీడియో నిన్న నేనే లైవ్లో వెళ్ళి తీశాను. సో గొర్రెలు ఈరోజు అంటే నిన్న రాత్రి మంగళవారం రాత్రి బేరం జరిగాయి అనేసి కూడా చెప్పారు. ఫైనల్ ధరలు కూడా చెప్పేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఈ కట్ట వచ్చేసి మొత్తం 72 గొర్రెలు ఉన్నాయి. సూడి గొర్రెలు, పిల్లలు అయితే లేవు. ఈ కట్ట కాకుండా 72 ఇవి ఉన్నాయి, 92 ఒకటి ఉన్నాయి, ఇంకొక కట్ట 70 ఉన్నాయి, 40 కట్ట ఉంది, 30 కట్ట ఉంది. ఇలాగా బయట పల్లెల్లో కూడా మనకు గొర్రెలు అందుబాటులో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చు. శుక్రవారం వదిలేసి మీరు ఏ రోజైనా రావచ్చు, వచ్చి గొర్రెలను చూసుకోవచ్చు. సో ఈ వీడియో విషయానికి వస్తే ఇక్కడ మొత్తం 70 నెల్లూరు జుడిపి గొర్రెలు ఉన్నాయి. ఒక పొట్టేలు ఉంది, సిగ్మార్ పొట్టేలు, విత్తన పొట్టేలు అనేసి చెప్పినారు. అది ఇస్తారా లేదా అనేది అయితే నేను అడగలేదు, అది పిల్లగానే నేను భావిస్తాను. పొట్టేలు ఉంది ఒకటి, మంచి పొట్టేలు సిగ్మార్ ఉంది. మొత్తం 72 నెల్లూరు జుడిపి గొర్రెలు ఉన్నాయండి. సో ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో ఈ 72 సూడి గొర్రెలు అన్నట్టు ఉన్నాయి. మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెని పట్టుకునేసి ఎన్ని పళ్ళ మీద ఉన్నది అనేది చెక్ చేసిన తర్వాతే బేరం అనేది చేయవచ్చు. దాంట్లో దేనికైనా పళ్ళు లేకుండా ఉంటే దాన్ని తీసేసినాకే బేరం చేయవచ్చు. బేరం అయితే దీంట్లో చెప్పినారు కానీ ఇది ఫైనల్ బేరం అయితే కాదు. ఈ 72 గొర్రెలు వచ్చేసి మొత్తం కట్ట 72 గొర్రెలు తీసుకుంటే 29,000గా బేరం అనేది చెప్పినారండి. ఆస్కింగ్ ప్రైస్ ఇది. మీరు వచ్చి గొర్రెలను చూసుకునేసి బేరం అనేది చేయవచ్చు. లేదు దీంట్లో మనం ఒక 50 కానీ 60 కానీ తీసుకుంటామంటే అలాగైనా ఇస్తానని చెప్పినారు. 50 60 అడిగితే ఇస్తానని చెప్పినారు. దానికి ధర అది పట్టుడు కిందకు వస్తుంది కాబట్టి దాని ధర అనేది వేరేగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో రైతు వారీగా 72 గొర్రెలు అనేవి ఉన్నాయి. ఇవి 72 గొర్రెలు 29,000 అనేది బేరం ఉంది. దాంట్లో మీకు నచ్చిన గొర్రెలు ఒక 50 నుంచి 60 పట్టుకుంటే దాని ధర అనేది వేరేగా ఉంటుంది. అది నాకు కాల్ చేస్తే నేను మీకు చెప్తాను. ఈ గొర్రెలు కాకుండా ఇంకొక 200-300 గొర్రెలు పైనే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు అండి. సో గొర్రెలన్నీ బాగున్నాయి, చూసుకోవచ్చు. Thank you.